ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చెలో మెడికల్ కాలేజీ పేరుతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని మెడికల్ కాలేజీల ఎదుట ధర్నాలు నిర్వహించాయి. నోటీసులు, పోలీసుల ఆంక్షలు దాటుకుని కీలక నేతలు, పార్టీ యువజన విభాగం యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనింది. వైఎస్సార్సీపీ నేతలు మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించామని, పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలన్నదే లక్ష్యమని తెలిపారు.
వ్యక్తులకే దోచిపెట్టేలా వ్యూహరచన చేశారు. ఇందులో భాగంగా ఏపీఎంఎస్ఐడిసి ఆహ్వానించిన టెండర్లలో తమకు అనుకూలంగా ఉండేలా అడ్డగోలుగా నిబంధనలు, మార్గదర్శకాలు రూపొందించుకున్నారు.
ఇదే కట్టబెడుతోంది. ప్రస్తుతం టెండర్లు పిలిచిన పులివెందుల వైద్య కళాశాలను అధునాతన హంగులతో గత ప్రభుత్వంలోనే నిర్మించి వైఎస్ జగన్ ప్రారంభించారు. మిగిలిన 3 కళాశాలలు ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభించడానికి వీలుగా ఎన్నికలు నిర్వహించే నాటికే సిద్ధం చేశారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు వేల కోట్ల రూపాయల విలువ చేసే ఈ వైద్య కళాశాలలు, బోధనాసుపత్రుల్ని కూటమి సర్కార్ అడ్డగోలుగా దారాదత్తం చేస్తోంది.
అవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరిగితే, వైద్య విద్య కావచ్చు, లేకపోతే విద్య కానీ ఇవన్నీ కూడా జరిగితే ద్వారా కూడా బాగుపడతారని చెప్పి రాష్ట్రం అని చెప్పి తలచి.